గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే ఎల్ వెంకటరామరెడ్డి సార్ గారు తన ట్విట్టర్ వేదికగా సో ఏదైతే ఉద్యోగాల భర్తీ విషయంలో Telangana public service commission speedup చేసిందనేసి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ అయితే చూడవచ్చు. సో మనకు రీసెంట్గానే ఈరోజే ఆరు వందల ఏడు వేకెన్సీస్తో అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టులకు సంబంధించినటువంటి ఏదైతే గౌట్ మెడికల్ కాలేజెస్ ఉన్నాయో దీనికి సంబంధించినటువంటి రిక్రూట్మెంట్ కూడా జ- వేయడం జరిగింది. కాబట్టి సో అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించినటువంటి వేకెన్సీస్ కూడా భర్తీ చేయాలన్న ఉద్దేశంతో ఈరోజు తెలంగాణ ప్రభుత్వం ముందడుగు వేస్తుందండి. గతంలో ఎన్నడూ లేని విధంగా ఈరోజు Telangana public service commission U P S C S S C తరహాలోనే పారదర్శకత ఉండాలన్న ఉద్దేశంతో ముందు అడుగు వేస్తుంది. అదేవిధంగా ఇక్కడ చూడొచ్చు సార్, సో సీఎం రేవంత్ రెడ్డి గారు ఏదైతే జూలై పదిన the cabinet meeting ఉన్నదో ఆ క్యాబినెట్ మీటింగ్లో డై ఇక్కడ చూడొచ్చు sir, directed all departments to speed up recruitment drives in the states, few more notifications line up. ఇక్కడ చూడొచ్చు సార్, అన్ని నోటిఫికేషన్ లైన్అప్లో ఉన్నాయి. ఖచ్చితంగా అయితే ఈ నోటిఫికేషన్ కూడా స్పీడప్లో ఉన్నది కాబట్టి చాలా వేగంగా ప్రక్రియ మొదలు పెడుతున్నారు. అన్ని శాఖలకు సంబంధించినటువంటి ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఆల్రెడీ ప్రభుత్వం స్వీకరించింది. దీనిని ముందుకు వెళ్ళాలన్న ఉద్దేశంతో టీజీపీఎస్సి సర్కార్ నుంచి వచ్చినటువంటి అప్డేట్తో ముందుకెళ్తుంది. జూ జూలై జూలై పదో తారీఖు ఏదైతే క్యాబినెట్ మీటింగ్లో ఉన్నదో ఆ క్యాబినెట్ మీటింగ్లో సీఎం రేవంత్ రెడ్డి గారు అదేవిధంగా వివిధ శాఖల్లో ఉన్నటువంటి మంత్రివర్యుల యొక్క అభిప్రాయాలు సూచనల అనుగుణంగా ఈ యొక్క జాబ్ క్యాలెండర్ ఇద్దామన్న ఉద్దేశంతో ఈరోజు ముందడుగు వేయడం జరుగుతుందండి. సో గతంలో కాంగ్రెస్ హయాంలో ఏదైతే కాంగ్రెస్ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏదైతే వాగ్దానం ఇచ్చిందో వన్ ఇయర్లోనే రెండు లక్షల ఉద్యోగాలు ఇద్దామన్న ఉద్దేశంతో ప్రభుత్వం ఏదైతే వాగ్దానం ఇచ్చిందో, మాట ఇచ్చిందో ఈరోజు దాన్ని నెరవేర్చుకోవాలన్న ఉద్దేశంతో కాంగ్రెస్ ప్రభుత్వం ముందడుగు వేస్తుంది. సో ఏ ప్రభుత్వం ఇయ్యలేని ఉద్యోగాలు ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వము మన తెలంగాణ కాకుండా యావత్తు భారతదేశం మొత్తంలో ఫస్ట్ అత్యధిక ఉద్యోగాలు కల్పించిన రాష్ట్రాల్లో మన తెలంగాణ ప్రభుత్వము ఉందనేసి మనం గర్వపడాల్సిన విషయం ఉన్నది. అదేవిధంగా ఎస్సీ వర్గీకరణ కారణంగా ఏదైతే డిలే అయిందో, యాక్చువల్గా ఎస్సీ వర్గీకరణ కారణంగా మనకు అక్టోబర్ రావాల్సినటువంటి జాబ్ క్యాలెండర్ పోస్ట్ పోన్ అయ్యి ఇప్పుడు వరకు కూడా రాలేదు. ఏదైతే ఎస్సీ సబ్ క్లాస్ సంబంధించినటువంటి ఏదైతే రోస్టర్ ఉన్నదో ఆ రోస్టర్ సంబంధించినటువంటి ఉద్యోగాలు భర్తీ చేయాలన్న ఉద్దేశంతో సో ఎస్సీ వాళ్ళకు కూడా ఉద్యోగాలు కల్పించాలన్న ఉద్దేశంతో ఈరోజు తెలంగాణ ప్రభుత్వము ఏ రాష్ట్రం చేపట్టినటువంటి ఎస్సీ వర్గీకరణ చేపట్టి సో ఎస్సీ వాళ్లకు group one, group two, group త్రీగా మూడు డివైడ్లు చేసి ఈరోజు ఎస్సీ వాళ్ళకు కూడా ఎక్కువ సంఖ్యలో ఉపాధి కల్పించడంలో తెలంగాణ ప్రభుత్వం ముందడుగేస్తుందండి. అదేవిధంగా రాజీవ్ యువ వికాసం లాంటి పథకంతో పాటు రాజీవ్ అభయహస్తం వంటి పథకాలతో ఈరోజు తెలంగాణ ప్రభుత్వం ముందడుగుల్లో వేస్తుంది. నిరుద్యోగులకు ఉపాధి కల్పించాలన్న ఉద్దేశంతో, నిరుద్యోగులను ఉద్యోగులు చేయాలన్న ఉద్దేశంతో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వేస్తున్నటువంటి ముందడుగు రేపు భవిష్యత్తు యొక్క నిరుద్యోగుల తలరాతను మార్చే విధంగా ఉన్నాయి. కాబట్టి సో ఎట్టి పరిస్థితుల్లో కూడా నిరుద్యోగులను ఒక ఉద్యోగులుగా తీర్చి గ్రామాలు తీసుకెళ్ళి వాళ్ళ తల్లిదండ్రుల ముందు నిలబెట్టి ఈరోజు మా కొడుకు ఈ యొక్క ఉద్యోగి మారిండు కాంగ్రెస్ ప్రభుత్వంలో అని చెప్పుకునే విధంగా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం స్పీడప్ చేస్తుందండి. సో ఎన్నడూ లేని విధంగా ఈరోజు జూనియర్ అసిస్టెంట్ సంబంధించినటువంటి ఏదైతే అసిస్టెంట్ ప్రొఫెసర్ ఉద్యోగాలు ఉన్నాయో మెడికల్ కాలేజ్లో ఆరు వందల ఏడు పోస్టులు. సో నిన్ననే చూసాం ఆల్రెడీ ఆరోగ్య శాఖలో కొన్ని డెంటల్ సంబంధించినటువంటి పోస్టులు అయినా సరే, అదేవిధంగా స్పీచ్ థెరపీ సంబంధించినటువంటి పోస్టులు అయినా సరే ఇంకా ఉన్నాయి, అవి వేశారు కూడా. సో నెక్స్ట్ వచ్చినటువంటి నోటిఫికేషన్, బిగ్గెస్ట్ నోటిఫికేషన్స్ ఏంటంటే upcoming group one and group two notifications and group three and group ఫోర్ని merge చేసి గ్రూప్ త్రీగా ఇస్తారండి. నెక్స్ట్ వచ్చేసి మనకు ఇంకో భారీ నోటిఫికేషన్ ఏంటి సార్ అంటే ఎస్ఐ అండ్ కానిస్టేబుల్ నోటిఫికేషన్. ఈ ఎస్ఐ అండ్ కానిస్టేబుల్ నోటిఫికేషన్లో దాదాపుగా పదిహేను వేల పోస్టులు ఉన్నాయండి. అంగన్వాడీలో దాదాపు పదివేల పోస్టులు ఉన్నాయి. లైబ్రరీ సైన్స్లో పదిహేను వందల పోస్టులు ఉన్నాయి. ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ ఏఈ అలాంటి పోస్టులు దాంట్లో దాదాపుగా వెయ్యి పోస్టులు ఉండడం జరిగింది. అదేవిధంగా జి విద్యుత్ శాఖలో సో ఎస్ ఎస్పీడీసీఎల్, ఎన్పిడిసిఎల్ సంబంధించినటువంటి ఉద్యోగాలైనా సరే, జేఎల్ఎం సంబంధించినటువంటి ఉద్యోగాలైనా సరే దాదాపు ఐదు వేల పైన ఉద్యోగాలు సో భర్తీ చేయాలన్న ఉద్దేశంతో ఈరోజు తెలంగాణ ప్రభుత్వం ముందడుగు వేస్తుంది సార్. ఖచ్చితంగా దీనిని వినియోగించి విద్యార్థులు ఖచ్చితంగా మీ యొక్క ప్రిపరేషన్ను మెరుగుపరుచుకొని సో రాబోయే ఉద్యోగాలకు మరింత పట్టుదలతో కృషి చేసి ఉద్యోగం సంపాదిస్తానని కోరుకుంటున్నాను. సో మా యూట్యూబ్ తరపు నుంచి మేము అన్ని విధాలుగా మీకు సహాయపడతారని కోరుకుంటున్నాం సార్. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you one and all.